హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో తమ్నైల్లో చూసారు కదా, ఈ వీడియోలో అయితే సో మా ఊరైతే వచ్చేసామన్నమాట పరదేశం తల్లి పండగ కోసం. యాక్చువల్లీ త్రీ డేస్ పండగ ఉంటుంది, చాలా బాగా చేస్తారు. ఆ, చెప్పాలంటే టూ థౌజండ్ నైన్టీన్లో మాకు మ్యారేజ్ అయింది. ఆ తర్వాత two thousand twenty and twenty one రెండు టూ ఇయర్స్ కోవిడ్ వల్ల చేయలేదు, అప్పుడు చూడలేకపోయాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో I was pregnant పండగ జరుగుతున్నప్పుడు, ఇంకా అప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళాను, కానీ ఇంత డీటెయిల్డ్గా ప్రతిదీ చూడలేకపోయాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భవిత్కి హెల్త్ ఇష్యూ ఉందని తెలిసింది, అప్పుడే ఇంకా వెళ్ళలేదు. బట్ this year మొత్తం అన్నీ ఆ, దగ్గరుండి చూడాలి అని అనుకున్నాను అనమాట. అండ్ ఆల్సో మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఆ, ప్రతిదీ ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి నైట్ అర్ధరాత్రి ట్వెల్వ్ వరకు మొత్తం ఆ, నాకెంత వీలైతే అంత రికార్డ్ చేశాను. సో అదంతా మీ అందరితోని షేర్ చేసుకుంటాను. అండ్ మా ఊరి పండగని ఆ, మీరు కూడా చూడొచ్చు ఈ వీడియో ద్వారా. సో ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ అంటే ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అని చెప్పొచ్చు. సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ, ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో సో వాళ్ళందరూ ఆ, ఉప్- ఆ, బిందెల్లో పసుపు ఇంకా ఆ, కుంకుమ ఈ రెండు కలిపి వాటర్లో మిక్స్ చేసి మొత్తం అక్కడ గుడి ఆ, అమ్మవారి పాదాల దగ్గర అమ్మవారికి ఇంకా అక్కడ గుర్రాలు ఉంటాయి అన్నమాట. సో అమ్మవారి దగ్గర సో అవన్నీ ఆ, నీట్గా కడగడం అదంతా చేస్తారనమాట. సో మేము కూడా వెళ్ళాము మార్నింగ్ త్రీ ట్వంటీ ఆ టైంకి అత్తయ్య లేపారు. సో ఇంకా వెళ్ళామన్నమాట. వెళ్ళి అదంతా ఫినిష్ చేసుకొని వచ్చే వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది. ఫైవ్ అయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి నీట్గా ఆ దీపం పెట్టుకున్నాము దేవుడి దగ్గర. అంటే నార్మల్గా దేవుడి మూలలో దీపం పెట్టేసుకొని అప్పుడు ఇంకా వంటలు స్టార్ట్ చేసామన్నమాట. ఇలా ఫస్ట్ అయితే ఇంకా పండగ అయితే ఆబ్వియస్లీ మనకి బూరెలు గారెలు ఇవన్నీ కామన్ కాబట్టి సో అవన్నీ చేసి అప్పుడు లాస్ట్ తర్వాత వంటలు చేస్తాం కదా. నార్మల్గా చికెన్ అయితే చికెన్ ఏదో ఒకటి ఫుడ్ వండుకుంటాము. సో మేము కూడా అంతే. ఫస్ట్ అయితే ఎయిట్ కల్లా మేము ఆ, మేము ఏమనుకున్నామంటే కర్రల పొయ్యి మీద చేసుకుందాము అని అనుకున్నాం అనమాట. సో అందుకని అటువైపు కర్రల పొయ్యి పెడదాము అనేది థాట్. సో ఫస్ట్ అయితే మొత్తం మనకి రుబ్బులు కావాలి కాబట్టి ఫస్ట్ అయితే అత్తయ్య ఆ, మొత్తం అన్నీ క్లీన్ చేసి ఆ, ఇంకా ఒకసారి గ్రైండర్ ఆన్ చేసామంటే మొత్తం ఏం రుబ్బులు కావాలో అవన్నీ చేసేస్తారు, చేసి పక్కన పెట్టేస్తారు అనమాట. సో అది ఆ, చాలా ఈజీ అవుతుంది. మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేసుకుంటే మనకి ఈ దీపాలు టిఫిన్స్ అవన్నీ అయ్యేసరికి అవి కూడా నానిపోతాయి. అండ్ ఆల్సో మనం కూడా ఇంకా కొంచెం ఈజీ అవుతుంది ప్రాసెస్. అండ్ ఇంకొకటి మా అత్తయ్య ఏం చేస్తారంటే ఈ మసాలాస్ కానీ లేకపోతే ఈ ఇప్పుడు ఈ స్వీట్ ఇదై ఇదైతే పాకం బూరెలు అంటాము. శనగపప్పు, కొబ్బరి, యాలకుల పొడి అవన్నీ వేసి బెల్లం ఇదంతా బాగా మిక్స్ చేస్తారు. సో యాలకుల పౌడర్ కూడా ముందు రోజు నైటే పౌడర్ చేస్తారనమాట. సో ఇంకా అలా చేసుకుంటే ఏంటంటే ఈజీ అయిపోద్ది. నాకు కొంచెం యాక్చువల్లీ ముందు రోజు కుదరలేదు, ఎందుకు ఏంటి యాక్చువల్లీ మేము కూడా మా ఫ్యామిలీ అందరికీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ వరకు చెప్పాము. బట్ వాళ్ళ ఎవ్వరికి రావడం కుదరలేదు. ఎందుకు ఏంటి అనేది నేను ఖచ్చితంగా వీడియో లాస్ట్లో షేర్ చేస్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. ఇక్కడైతే ఇంకా అత్తయ్య కలిపేసి ఇవ్వగానే నేను ఇంకా మొత్తం ఉండల్లాగా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత బయట కర్రల పొయ్యి మీద కాబట్టి యాక్చువల్లీ పుల్లలు అవన్నీ కూడా మేము అప్పుడేం తెచ్చుకోక్కర్లేదు. అత్తయ్య ఎప్పుడు వెళ్ళినా వెళ్ళి మొత్తం ఒక మేడ మీద మోపులా ఉంటుంది. సో అవే యూస్ చేస్తూ ఉంటాం అనమాట. వెళ్ళి తెచ్చి కడుతూ పైన పెడుతూ ఉంటారు కాబట్టి ఎప్పుడైనా కర్రల పొయ్యి మీద వండాల్సి వచ్చినప్పుడు ఇంకా అవే యూస్ చేస్తాము. సో ఇంకా ఇక్కడైతే పొయ్యి ముట్టించడమే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది కాబట్టి సో ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇంకా నేను కూడా నాకేంటి అని అంటే బూరెలు వేయడం నిజంగా చెప్పాలంటే ఇది సెకండ్ టైం వేయడం అనమాట. సో ఫస్ట్ టైం మొన్న లాస్ట్ టైం సంక్రాంతికి సేమ్ ఇవే, నాకు ఈ శనగపప్పు బూరెలు అంటే చాలా ఇష్టం, ఇవే ప్రిఫర్ చేస్తాను ఏమైనా తినాలి అని అంటే. సో అవే సంక్రాంతికి కూడా శనగపప్పు బూరెలే వేసాను అనమాట. సో అప్పుడు కూడా బాగానే వచ్చాయి, కానీ వేయడం కూడా రావాలి. మొత్తం యాక్చువల్లీ మొత్తం అన్ని ఫింగర్స్ పెట్టి వేయాల్సిన అవసరం లేదంట, బట్ నాకు కొత్త కాబట్టి అలా వేస్తూ వేస్తూ ఉంటే అదే వస్తుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు. సో అలా వేస్తూ వేస్తూ అవే వస్తాయి కాబట్టి నేనైతే ఇంకా బూరెలు ఒక్కొక్కటి వేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ స్టా ఫస్ట్ కొంచెం అంటుకున్నట్టు ఉండేవన్నమాట. కొంచెం బియ్యం పిండి కలిపేసరికి బాగా వచ్చాయి. సో అలా బూరెలు అయితే వేస్తాము. వేసిన తర్వాత ఇంకా ప్యారలల్గా నానమ్మ నానమ్మ అనమాట. సో అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ, అత్తయ్య వాళ్ళ అమ్మ అండ్ వాళ్ళ మనవల్ని తీసుకొని వచ్చారు పండక్కి. సో చాలా వాళ్ళు ఉండడం వాళ్ళు ఉండడం వల్ల కొంచెం సందడిగా అనిపించింది అనమాట. సో వాళ్ళైతే సండే ఒక వన్ డే ముందే వచ్చారు కాబట్టి భవిత్కి కూడా పిల్లలు ఉంటే ఇష్టం కదా, మంచిగా టైం స్పెండ్ చేశాడు. అంటే అంటే పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేశాడు అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా నైట్ పడుకునే వరకు ఇంకా వాళ్ళతోనే ఆటలు, చాలా బాగా ఎంజాయ్ చేశాడు భవిత్ అయితే. మొత్తానికి మేమైతే ఇక్కడ బూరెలు వేసేస్తున్నాము. బూరెలు వేసిన తర్వాత ఇంకా గారెలు అవన్నీ కూడా ఒకటి ఒకటి నేను అయితే వేస్తాను. నాకు ఇలా గారెలు వేయడం అవన్నీ ఇంట్రెస్టే, సో కూర్చొని చక్కగా వేస్తాను అనమాట.
గారెలు అవన్నీ. మినపగారెలు కూడా ఏంటి అని అంటే యాక్చువల్లీ మా అత్తయ్య వాళ్ళు ఎక్కువ బొబ్బరి గారెలు లేకపోతే శనగపప్పు గారెలు, ఈ రెండే ఎక్కువ వాళ్ళు వేసుకుంటూ ఉంటారు అనమాట. మినపగారెలు చాలా తక్కువ. నేను కొంచెం నానబెట్టమని చెప్పాను అనమాట. Because నాకు మినపగారెలు చికెన్ ఆర్ మటన్ గ్రేవీతో తినడం చాలా ఇష్టం. మీలో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వెరీ వెరీ టేస్టీ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. సో అందుకని కొంచెం మినపగారెలకు కూడా వేశారు. అవంతా మొత్తం ఆ స్నాక్స్ అన్నీ వండేసుకున్న తర్వాత అప్పుడు మేము దర్శనానికి వెళ్ళాము ఆ గుడికి. సో టెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. టెన్ థర్టీ దాటింది అనుకుంటా. సో అప్పటికే చాలామంది ఉన్నారు. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా చాలామంది వస్తారు కదా, because అన్ని ఫ్యామిలీస్ వాళ్ళు అందరికీ చెప్పుకుంటూ ఉంటారు కదా. సో అందరూ వస్తారు కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఇంకా పిల్లలతో అంతమందిలో కష్టం కాబట్టి మేమైతే మార్నింగే వెళ్ళి వచ్చేద్దామని ఇంకా మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యి వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక మేబీ ఓ వన్ కిలోమీటర్ ఉంటుందేమో, అంతకన్నా తక్కువే వన్ కిలోమీటర్ ఉండొచ్చు అంతే. సో నడుచుకుంటూ వెళ్ళి వచ్చేసాము. మొత్తానికి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. నాకు ఇలా పల్లెటూరులో ఏంటంటే నార్మల్గా మనకి సిటీస్లో ఏదైనా టెంపుల్కి వెళ్ళినా దర్శనం చేసుకొని వచ్చేయడమే అంతే. కానీ పల్లెటూరులో అలా కాదు. మనకి దీపం పెట్టుకోవడానికి, ఆ తల్లి అమ్మవారికి బొట్టు పెట్టుకోవడానికి, అంటే పసుపు కుంకాలు అవన్నీ చూపించడా అవన్నీ ఇవ్వచ్చు అనమాట. మన చేతులతో మనమే చేసుకోవడం I feel it is the best part నిజంగా. సో నార్మల్గా సిటీస్లో అయితే ఏమైనా టెంపుల్స్కి వెళ్ళినా అంతా చేయనివ్వరు. అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి పండగ రోజులు అయితే అస్సలే చేయనివ్వరు అనమాట. బట్ పల్లెటూరులో అలా కాదు. వెల్ అది పండగ రోజైనా నార్మల్ డేస్ అయినా మన చేతులతో మనమే అమ్మవారికి పసుపు కుంకుమ కానీ పెట్టుకోవచ్చు. అండ్ చీరలు చూపించడం కానీ, కొబ్బరికాయ కొట్టడం కానీ, దీపం పెట్టుకోవడం, హారతి ఇవ్వడం అవన్నీ మన చేత మనం చేయొచ్చు అనమాట. అండ్ లోపల గర్భగుడిలో కూడా వెళ్ళనిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. అండ్ అమ్మవారిని చూడండి ఎంత కళగా ఉన్నారో. నిజంగా నాకైతే చూడగానే చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. చాలా బాగా అనిపించింది అనమాట. అసలు ఎంత బాగా రెడీ చేశారంటే ఆ డెకరేట్ చేయడం, ఆ పువ్వులు, అమ్మవారిని అసలు చాలా బాగున్నారు. ఎంత అందంగా ఉన్నారు అని అనిపించింది నాకైతే. నేనైతే చాలాసేపు దూరం నుంచి కూడా చూస్తూనే ఉన్నాను. అండ్ చాలా బాగున్నారు. ఇంకా ఇక్కడైతే మాకు చక్కగా ప్రసాదం అవన్నీ పెట్టారు. అండ్ దాంతోపాటు మజ్జిగ కూడా పెట్టారు. మంచిగా అనిపించింది. యాక్చువల్లీ నార్మల్గా పండగలకి ఇప్పుడు చాలా తక్కువ మంది ఆలోచిస్తారు కదా నార్మల్గా పం అందరూ వస్తారు వాళ్ళకి ఇంత సమ్మర్లో, సో మజ్జిగ పెట్టాలి అనే థాట్ ఎవరికి వచ్చిందో, but I felt very good అనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ప్రసాదాలు అవన్నీ మంచిగా తినేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మధ్యలో పండగ అంటే ఆబ్వియస్లీ బొమ్మలు, ఈ అన్ని తీర్థాలు అవన్నీ అంటారు కదా, సో అలా బొమ్మలు అవన్నీ అమ్ముతారు. సో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి సో అవన్నీ కొన్నామన్నమాట. కొన్ని కొన్ని టాయ్స్ భవిత్ కోసం అని చెప్పి truck, aeroplane and doctor kit and వీళ్ళకేమో బబుల్స్ అలా. సో అవన్నీ తీసుకున్నాము. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. భవిత్కి అయితే ఆ టాయ్స్తోనే ఒక three four days three days అయితే మంచిగా ఆడుకున్నాడు. ఒక టూ డేస్ ఇప్పటికీ వాటితోనే ఆడుతున్నాడు అనమాట. సో బువ్వు అయింది ఇది అది అని చెప్పి. సో వెరీ ఎంగేజింగ్ టాయ్స్ అని చెప్పొచ్చు ఈ డాక్టర్ కిట్స్ ఇలాంటివి. అంటే వంట సామాన్లు అవన్నీ అమ్ముతారు కదా, సో పిల్లలకి చాలా ఎంగేజింగ్గా బాగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో మనం టీచ్ చేయడానికి కూడా బాగుంటుంది. సో అలా ఇంకా అదైతే తీసుకున్నాము. సో వాడైతే ఇంకా చూసారు కదా ఆడుకుంటున్నాడు. అండ్ ఇంకా తర్వాత లంచ్ లంచ్ కోసం as usual chicken curry and veg biryani చేద్దామని అనుకున్నాను. సో చెప్పినట్టు ఇవన్నీ మసాలాస్ అనమాట, ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టేశారు. ఒకటేమో అల్లం, ఓన్లీ అల్లం పేస్ట్ చేసేసారు. ఇంకొకటి ఓన్లీ వెల్లుల్లిపాయలు పేస్ట్ చేశారు అండ్ ఆనియన్స్ పేస్ట్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ జీలకర్ర, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఈ మూడు కలిపి పేస్ట్ చేసి ఉంచారనమాట. సో అవన్నీ నేను వాడి ఫుడ్ I mean chicken అయితే చేస్తానన్నమాట. కొంచెం డిఫరెంట్గా చేశాను because జనరల్గా చేసినప్పుడు నేను ఇవన్నీ వేయను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అలా క్యాజువల్గా ఎలా వండుతారో అలానే వండుతారు వండుతాను. బట్ this time ఈ పేస్ట్ ఎలానో చేశారు కాబట్టి అవన్నీ వేసి చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం అండ్ ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో సో అది కొంచెం అండ్ వేసాను అనమాట. కొత్తిమీర కొంచెం వేసి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసిన తర్వాత కూడా ఆయిల్ అండ్ వాటర్ సెపరేట్ అయిన వరకు ఉండాలి. ఎందుకంటే కొంచెం ఆ రా స్మెల్ ఉంటుంది కదా, పచ్చి వాసన అల్లం వెల్లుల్లి ఆనియన్స్లో, సో అది పోతేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకని ఇంకా అవి కూడా వేసి తర్వాత కారం అనమాట. సో కారం కొంచెం ఎక్కువ ఎక్కువ తింటాం. నేను మేము పర్సనల్గా కారం తగ్గించాము, బట్ నాన్ వెజ్లో పర్లేదు, మా హస్బెండ్కి కూడా కారం ఎక్కువ ఉంటే ఇష్టమే. అండ్ సో అందుకని కారం ఎక్కువే వేస్ట్ చేశాను అనమాట. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అలా పడ్డాయి. సో వేసి తర్వాత ఇంకా వాటర్ కూడా వేసేసుకొని లాస్ట్లో ఈ కరివేపాకు అండ్ కొత్తిమీర వేస్తే ఆ వాటిలో ఉన్న ఆ ఫ్లేవర్ కానీ ఆ అరోమా కానీ చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో మాకు నాకు అయితే పర్సనల్గా బాగా నచ్చింది కర్రీ. సో మరి అలా అనమాట. సో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఒకవేళ ఈ స్టైల్లో ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ జనరల్గా నేను కుక్కర్లో వేసేస్తాను చికెన్ అయినా ఏ కర్రీ అయినా, because ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి. బట్ this time normal ప్యాన్లోనే చేశాను. సో ఇంకా టైం ఉంది కదా, చాలా మెల్లిగా ఉడుకుతూ ఉడుకుతూ ఉంటే ఆ టేస్ట్ బాగుంటుందని మా హస్బెండ్ చెప్తారనమాట. ఇలా కుక్కర్లో కంటే ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని. సో అందుకని అలా చేశాను. అండ్ ప్యారలల్గా బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. Simple plain veg biryani. Veg అంటే వెజిటేబుల్స్ కూడా ఏం వేయలేదు, ప్లెయిన్ కుష్కా బిర్యానీ అలా అంటారు కదా. So one of those types అనమాట. జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అవన్నీ వేసి కొంచెం సాల్ట్, కారం అండ్ పెరుగు వేసి మంచిగా మిక్స్ చేసి బియ్యం అండ్ వాటర్ వేసి ఒక త్రీ విజిల్స్ కొట్టించేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే, మొత్తానికి లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. And these are our specials అనమాట పండగ రోజు. సో శనగపప్పు బూరెలు, బొబ్బర్లు అండ్ గారెలు, ఇంకా మినపగారెలు నా ఫేవరెట్. మినపగారెలతో chicken curry or mutton curry gravy is the best అని చెప్పొచ్చు. Best combination ever. మీరు ఎవ్వరూ ట్రై చేయకపోతే, ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అని అనుకోవద్దు. It is very very tasty. So అందుకని చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత ఈవినింగ్ ఘటాలు వస్తాయి. యాక్చువల్లీ పండగ చాటింపు అయినప్పటి నుంచి ఘటాలు వస్తూనే ఉంటాయి. సో బియ్యం వేయ వేయాలనుకున్న వాళ్ళు బియ్యం ఆర్ అన్నం అలా వేస్తూ ఉంటారనమాట. సో ఆ రోజు పండగ రోజు కూడా ఈవినింగ్ వచ్చాయి, మేమైతే వేసాము. వేసిన తర్వాత ఇంకా సంబరానికి అయితే బయలుదేరామన్నమాట ఈవినింగ్. సో నేను లాస్ట్ టైం నైట్ వెళ్ళాను, ఇలా ఈ సంబరం అయితే చూడలేదన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. అంటే చాలా జనం అండ్ మన రిలేటివ్స్ అందరూ, అంటే ఊరంతా చుట్టాలే అంటారు కదా, సో అలా అలా అడుగడుక్కి ఎవరో ఒకరు కనిపిస్తూ పలకరిస్తూ ఉండడం చాలా బాగుంటుంది అనమాట. మంచి ఫీలింగ్ వస్తుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ గుర్రాలు అనమాట, గుర్రాలుని ఊరేగిస్తారనమాట. గుర్ర ఇక్కడ చూసారా, రైట్ సైడ్ ఉయ్యాల కడతారు. అప్పట్లో అయితే గేదె తోలుతో కట్టేవారంట ఉయ్యాల. సో ఇప్పుడు ఈసారి అయితే అలా కట్టలేదు అని అన్నారు మరి మా హస్బెండ్ అయితే. నేను యాక్చువల్లీ వీడియో తీసినప్పుడే చూశాను, బట్ దగ్గర నేను చూద్దాం అనుకున్నా కానీ చాలా మంది ఉన్నారు కదా, సో కుదరలేదన్నమాట. మొత్తానికి గుర్రాలని ఊరేగిస్తున్నారు ఇక్కడ. తర్వాత ప్రభలు అంటారు, వెనకాతలు కనిపిస్తుంది కదా వైట్ కలర్ క్లాత్ లాగా, దా ఆ వైట్ కలర్ క్లాత్ని డెకరేట్ చేసి ఫ్లవర్స్ అవన్నీ పెట్టి డెకరేట్ చేసి అమ్మవారి లాగా ఊరేగిస్తారనమాట. వెనకాతల ఘటాలు వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఈస్ట్ గోదావరి ఆ సైడ్ అయితే ఇంకా చాలా బాగా చేస్తారంట. And also forty forty five feet వరకు ఉంటాయంట. సో మా పిన్ని ఇంకా బాబాయ్ వాళ్ళు చెప్పారు. నాకైతే I literally have no idea about this. So వాళ్ళు చెప్తేనే నాకు కూడా తెలిసింది. So I wanted to share this with you all. So అలా ఉంటాయంట. ఇక్కడైతే మాకు మొత్తం ఆ వెనకాతల ఘటాలు రావడం అదంతా అవుతూ ఉంటుంది. సో చాలా బాగా డిఫరెంట్గా అనిపించింది. నేను నాకు లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చినట్టు కూడా గుర్తులేదు చెప్పాలంటే. బట్ this time ఇవన్నీ చూసినందుకు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ ముందు రోజు ఏనుగులు తిరగడం అనేది ఉంటుంది అనమాట. సో అది అంటే నిజంవి కాదు. సో ఏనుగులాగా రెడీ చేసి ఊరేగిస్తారనమాట అమ్మవారిని, అలా ఊరేగించేలాగా. సో అది ఒక్కటి నేను మిస్ అయిపోయాను. But next time next year ఖచ్చితంగా I wish I could see that also. But ఇప్పుడైతే ఇంకా చూడలేకపోయాను అనమాట. ఎనీవే ఇక్కడైతే మా భవిత్ చూసారా, కార్ అంటే తీర్థం లాగా చేస్తారు కాబట్టి సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ పెట్టారు. సో మా భవిత్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు, మొత్తం అంతా తిరిగేస్తున్నాడు అనమాట. వాడికి యాక్చువల్లీ పార్క్లో ఈ తిరిగేవి అవన్నీ కొంచెం అలవాటు ఉండడం వల్ల అంత కళ్ళు తిరగడం అలా ఏం ఉండదు. సో అందుకని ఆ ధైర్యంతో ఇంకా కూర్చోబెట్టాము. అండ్ మంచిగా ఎంజాయ్ చేశాడు, చాలా బాగా అనిపించింది నాకైతే. వీటితో ఒక్కటే ప్రాబ్లమ్, వాడికి ఏదైనా నచ్చింది అని అంటే అక్కడి నుంచి వాడిని డైవర్ట్ చేసి మళ్ళీ మనతో తీసుకెళ్ళడానికి చాలా కష్టం అన్నమాట. అదొక్కటి చాలా కష్టమైన థింగ్. సో అదనమాట. మొత్తానికి ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. I mean I mean భవిత్ని ఇంకా తినిపించేసి పడుకోబెట్టి మళ్ళీ వద్దాము, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా పండగ అంటే, సో వద్దామని చెప్పి ఇంకా వస్తున్నాము. భవిత్ని అయితే ఇంటికి తీసుకెళ్ళి మంచిగా కొంచెం తినిపించేసి పడుకోబెట్టి మళ్ళీ లెవెన్ టెన్ థర్టీ టెన్ ఆ టైమ్ ఆ టైంకి మళ్ళీ వచ్చామన్నమాట. మొత్తానికి మా ఊర్లో పండగ అయితే అలా జరిగింది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోవద్దు.
Thank you thank you so much for watching. ఇలానే ఆ, మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి అని నేను కోరుకుంటున్నా. So yeah, that's it for this video అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నేను, ఎందుకు మా ఫ్యామిలీ వాళ్ళు రాలేదు అని చెప్పి. సో మా ముందు రోజు, పండగ ముందు రోజే మా అమ్మమ్మ ఆ, గారు చనిపోయారనమాట. సో అందుకని మా ఫ్యామిలీ వాళ్ళు ఎవ్వరికి రావడం అవ్వలేదు. లేకపోతే ఇంకా చాలా సందడిగా ఉండేది, చాలా ఆ, బాగుండే, మంచిగా అనిపి ఆ, ఉండేది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా జరిగేసరికి మొత్తం డిసప్పాయింట్ అయిపోయాము. బట్ యాజ్ అ కోడలిగా నేను ఏం చేయాలో మా ఇంట్లో అవన్నీ చేసి హ్యాపీగా హ్యాపీగా నేను హ్యాపీగా ఉన్నాను అండ్ వాళ్ళని కూడా హ్యాపీ చేశాను అని నేను ఫీల్ అవుతున్నాను. So yeah, that's it for this video. Thank you so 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 much for watching. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.